రసజ్ఞులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో తాత మనవడు అనే చిత్రం కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి గీతానికి శ్రీ రమేశ్ నాయుడు గారు సంగీత దర్శకత్వం వహించగా, మనగాన కోకిల మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు ఆ చిత్రంలో కొడుకు కోడలు యొక్క నిర్దాక్షిణ్యానికి బలైపోయి కొడుకు ఇంట్లోనే పని మనిషిగా చేరిన తల్లి తన మనవడి పుట్టినరోజు సందర్భంలో అతనికి దీవెనలు అందిస్తూ ఎన్నెన్నో మంచి విషయాలను ఈ చక్కని పాటలో పొందుపరచి అతన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించే సందర్భంలో పాడిన పాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ కుటుంబంలో ఏ బిడ్డ యొక్క పుట్టినరోజు జరిగినా ఆ సందర్భంలో ప్రతి తల్లి తండ్రి తమ పిల్లలకు ఖచ్చితంగా వినిపించవలసిన చక్కని పాట ఇది. ఈ పాట అటువంటి ఉత్తమమైన మంచి పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
ఈనాడే బాబు నీ పుట్టినరోజు, ఈ ఇంటికి ఈ ఇంటికి కొత్త వెలుగు వచ్చిన రోజు ఈనాడే బాబు నీ పుట్టినరోజు. ఈ ఇంటికి ఈ ఇంటికి కొత్త వెలుగు వచ్చిన రోజు ఈనాడే బాబు నీ పుట్టినరోజు. చిన్ని బాబు ఎదిగితే కన్నవారికి ఆనందం, నెలవంక పెరిగితే నింగికి ఒక అందం. చిన్న బాబు ఎదిగితే కన్నవారికి ఆనందం, నెలవంక పెరిగితే నింగికి ఒక అందం. చుక్కలు వేయెందుకు ఒక్క చంద్రుడే చాలు, చుక్కలు వేయెందుకు ఒక్క చంద్రుడే చాలు, తన వంశం వెలిగించే తనయుడొకటి పదివేలు. ఈనాడే బాబు నీ పుట్టినరోజు, ఈ ఇంటికి ఈ ఇంటికి కొత్త వెలుగు వచ్చిన రోజు ఈనాడే బాబు నీ పుట్టిన రోజు. కన్నవారి కలలు తెలుసుకోవాలి, ఆ కలలు కంట నీరు పెడితే తుడవాలి. కన్నవారి కలలు తెలుసుకోవాలి, ఆ కలలు కంట నీరు పెడితే తుడవాలి. తనకు తాను సుఖపడితే తప్పుగాకున్నా, తనకు తాను సుఖపడితే తప్పుగాకున్నా, తన వారిని సుఖపెడితే ధన్యత ఓ నాన్న. ఈనాడే బాబు నీ పుట్టినరోజు. తండ్రి మాటకై కానకు తరలిపోయే రాఘవుడు, అందుకే ఆ మానవుడు అయినాడు దేవుడు. తల్లి చెరను విడిపించగా తలపడే ఆ గరుడు, అందుకే ఆ పక్షీంద్రుడు అంతటి మహనీయుడు. తల్లి చెరను విడిపించగా తలపడే ఆ గరుడు, అందుకే ఆ పక్షీంద్రుడు అంతటి మహనీయుడు. ఓ బాబు నువ్వు ఆ బాట నడవాలి, ఓ బాబు నువ్వు ఆ బాట నడవాలి, భువిలోన నీ పేరు ధృవతారగ వెలగాలి, ధృవతారగ వెలగాలి. ఈనాడే బాబు నీ పుట్టినరోజు. ఈ ఇంటికి ఈ ఇంటికి కొత్త వెలుగు వచ్చిన రోజు ఈనాడే బాబు నీ పుట్టినరోజు.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు, మీ ఆదరాభిమానాలకు హృదయపూర్వక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు.